చాలా బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
బాగా తట్టుకునింది.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
నమస్తే. ఖర్జూర తోటలో మనం ఉన్నాం. పదిహేడు ఎకరాల ఖర్జూర తోట ఇది. మొత్తం సుమారు అరవై టన్నుల వరకు ఖర్జూర పండ్లు పంట అంచనా వేసి పంట కోస్తున్నారు. ఇప్పటికే పది టన్నుల వరకు పైగా సుమారుగా పంట కోసామని చెప్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ ఖర్జూర తోట సాగు కోసం పెట్టుకున్న ఖర్చు, ఈ దిగుబడి తీయడం కోసం చేస్తున్న వ్యవసాయం తీరు, అదేవిధంగా దీన్ని మార్కెటింగ్ చేసుకుంటున్న విధానం, వీటన్నింటి గురించి కూడా పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఖర్జూర తోట సాగు అనేది అంత సులభంగా అయ్యే పని కాదు. తక్కువ ఖర్చుతో కానీ తక్కువ పెట్టుబడితో కానీ అయ్యేది కాదు. చాలా పెట్టుబడితో కూడిన వ్యవహారం, అదేవిధంగా చాలా రిస్క్తో కూడుకున్న పంట సాగు అని కూడా చాలామంది చెప్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో మొత్తం ఈ సమాచారం అంతా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
మనతో పాటు ఖర్జూర తోట సాగు చేస్తున్న రైతు ఉన్నారు. వారు మొత్తం పదిహేడు ఎకరాల్లో ఈ ఖర్జూర తోట వేసుకొని గత ఐదు సంవత్సరాలుగా పెంచుతున్నానని చెప్పారు. వారి స్వస్థలము గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్ మండలంలో ఉన్న వేమిరెడ్డిపల్లి గ్రామము. ఇప్పుడు వీళ్ళు అచ్చంపేట సమీపంగా, నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట సమీపంగా పది ఎకరాల్లో, ప్రస్తుతం మనం నిలబడ్డ ఇక్కడ ఏడు ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఈ తోట వచ్చేసి రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలోని సరస్వతిగూడ గ్రామంలో ఉంది. వారి పేరు వేమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. వారితో మాట్లాడి మొత్తం ఈ ఖర్జూర తోట సాగు గురించి పూర్తి సమాచారం, అంటే మొక్కలు తెచ్చుకోవడం నుంచి పంట దిగుబడి తీసి అమ్ముకోవడం వరకు వివిధ దశల్లో ఎలాంటి కష్టం ఉంటుంది, ఎంత పెట్టుబడి అవుతుంది, ఏ విధంగా పండిస్తున్నారు, ఎక్కడ అమ్ముతున్నారు, ఎంత పెట్టుబడి పెడితే ఎంత లాభం తీసుకోవడానికి అవకాశం ఉందనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్కారం రాజేందర్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఖర్జూర సాగు చేస్తున్నారు?
ఇప్పుడు మేము పెట్టింది ఫస్ట్ ఇది December two thousand eighteen December December
eighteen రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో పెట్టుకున్నారు. ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఐదున్నర.
ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు ఐదున్నర ఇది మూడో క్రాప్ ఇది.
ఇది మూడో క్రాప్. అంటే మొత్తం పదిహేడు ఎకరాల్లో ఒకేసారి పెట్టుకున్నారా?
అది కొంచెం ఒక ఆరు నెలల తేడాలో అక్కడ అచ్చంపేటలో పెట్టాం, తర్వాత పెట్టాం.
అచ్చంపేటలో.
అది ఆరు నెలల తర్వాత ముందు ముందు ఎక్కడ పెట్టాం, అక్కడ పెట్టాం అంతే, ఐదున్నర.
ఆహా, ఇది ఆరు నెలల ముందు ఇక్కడ పెట్టుకున్నారు, ఆరు నెలల తర్వాత అక్కడ. అంటే అది ఐదు సంవత్సరాలు అయింది, ఇది ఐదున్నర సంవత్సరాలు అయింది. ఇది మూడవ పంట, అక్కడైనా ఇక్కడైనా.
ఇక్కడే సేమ్ మూడో పంట.
ఓకే. మొత్తము పదిహేడు ఎకరాల్లో ఎంతెంత దూరం తీసుకొని ఎన్నెన్ని మొక్కలు పెట్టుకున్నారు ఎకరానికి?
ఇది ఇరవై నాలుగు ఫీట్లు ఇరవై నాలుగు ఫీట్లు ఎటు చూసినా twenty twenty four by twenty four and డెబ్బై ఆరు వచ్చినాయి ఎకరాకి.
ఇరవై నాలుగు అడుగుల దూరం అటు ఇటు. డెబ్బై ఆరు వచ్చినాయి అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా మొత్తం.
సేమ్ అంతే అక్కడ.
ఓకే. ఒక్క మొక్క ఖరీదు ఎంత పడింది, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు అప్పుడు ఇవి?
అప్పుడు ఆ రోజు four thousand two fifty per plant. ఇది బర్హీ వెరైటీ, యాభై బర్హీ వెరైటీ ఇది.
నాలుగు వేల రెండు వందల యాభై బర్హీ వెరైటీ.
సో ఇందులో మేల్ వచ్చేసి తక్కువ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, మేల్ వచ్చి వన్ is to ten. అది పెడితే అది ఒకటి మేల్ మేల్ పెట్టాం.
పది మొక్కలు ఫీమేల్ పెట్టుకుంటే ఒక్కటి మేల్ పెట్టుకోవాలి. ఓకే. ఏది అవి కూడా ఈ డెబ్బై ఆరులోనే ఉంటాయి.
డెబ్బై ఆరులో ఒక ఆరు అనుకోండి, ఆరు ఏడు అంతే ఫీమేల్.
ఒక ఆరో ఏడో అవి ఉండాలి, మిగిలినవన్నీ ఫీమేల్ ఉండాలి. ఓకే. సో అట్లా మొక్కలకే డెబ్బై మొక్కలకు అంటే నాలుగు దాదాపు మూడు లక్షల రూపాయలకు పైన మొక్కల ఖర్చు.
మూడున్నర లక్షలు అయింది ఆ రోజు.
మూడున్నర లక్షలు.
అదైంది. తర్వాత ఇంకా మిగిలిన డ్రిప్స్ వచ్చి మిగిలిన all inputs, pipe lines, drip మోటార్లు, ట్యాంకు ఇవన్నీ వేసేసరికి దాదాపు ఐదు లక్షలు ఎకరకి అయింది ఆ రోజు.
ఐదు లక్షలు. ఏది ఇంకా భూమిని సిద్ధం చేసుకోవడము, డ్రిప్ లైన్ వేసుకోవడము అంత కలుపుతుంటే ఐదు లక్షలు ఫస్ట్ ఫస్టే స్టార్టింగ్లో.
అక్కడి నుంచి మొదలు పెడితే ఎరువులు, లేబర్ అన్నీ కలిపితే స్టార్టింగ్లో.
ఎన్ని సంవత్సరాలు పెంచిన తర్వాత దిగుబడి మొదలైంది ఈ ఖర్జూర తోటలో?
మూడో సంవత్సరంలో కొంచెం అది స్టార్ట్ అయింది. కానీ ఎంత అంటే చెట్టుకు ఒక గెల, రెండో గెల, అన్నిటి కూడా కాదు, అన్ని సగం చెట్లకే.
ఆహా, ఒకటి రెండు సగం చెట్లకే.
అది ఎంత ఒక గెల, రెండు కిలోలు, మూడు కిలోల వెయిట్ అంతే కలిపితే ఇక్కడ ఇక్కడ ఉన్న ఏడు ఎకరాల్లో నాకు అప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ టన్ వచ్చింది అంతే first first time.
first time, First పంట.
తర్వాత సెకండ్ ఇయర్ అసలు ఎందుకో తెలియదు మాకు, రాలా.
రెండో సంవత్సరం అసలు పంట పెద్దగా రాలేదు. ఫస్ట్ సంవత్సరం ఎంత వచ్చిందో అంతే వచ్చింది,
అంతే అంటే యాక్చువల్ అలా కాదు, ఏమైందంటే మొదటి సంవత్సరం దాదాపు ఒక రెండు వందల చెట్లకు వచ్చింది వచ్చింది మూడో సంవత్సరం వచ్చేసి హార్డ్లీ ఒక నలభై చెట్లకే వచ్చింది.
ఒక్కొక్క గెలలాగా వచ్చింది. మొత్తం అన్ని చెట్లకు రాలేదు.
రాలేదు, నలభై చెట్లు అంటే దాదాపు only ten percent seven percent వచ్చింది.
ఎందుకని? ఎక్కడ పొరపాటు జరిగింది అనుకుంటారు?
వెదర్ చేంజెస్ అని చెప్పేసి అన్నారు. సేమ్ అదే ఏం జరిగింది ఈసారి మళ్ళీ దాదాపుగా మాకు అన్ని చెట్లు వచ్చింది, అన్నీ ఒక్కటి రెండు చెట్లు తప్ప ఇందులో అన్నీ వచ్చింది.
ఇప్పుడు అన్ని ఇప్పుడు
అయితే ఇదే మాకు రెండో సంవత్సరం వచ్చిన ప్రాబ్లం ఇప్పుడు ఈ సంవత్సరం రాయలసీమలో రాలేదు, పంట రాలేదు వాళ్ళకి వాళ్ళకి ఈ సంవత్సరం వచ్చింది.
రాయలసీమలో పంట రాలేదు, వాళ్ళకి ఆ సమస్య వచ్చింది. ఆహాహా, ఓకే.
ఎందుకో ఎందుకు రాలేదు వాళ్ళందరూ కన్ఫ్యూజన్. ఎందుకంటే
అసలు ఈ పంట సాగు చేసేటప్పుడు ఇలా మేల్ చెట్లు వేరు, ఫీమేల్ చెట్లు వేరు ఉంటాయి. ఈ రెండు చెట్లు కూడా వేరు వేరు సమయాల్లో పూతకొస్తాయి. ఈ ఫలదీకరణం జరపడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది అంటారు కదా, అలాంటి సమస్యలు కూడా ఎదురవుతున్నాయా?
ఆ సంవత్సరం ఈ సంవత్సరం చాలా ఫేస్ చేసినాం అది.
ఫేస్ చేసిరా?
ఎందుకంటే ఒక్కసారి బాగా వచ్చేసింది, ఎక్కువ వచ్చింది. అసలు పాలినేషన్ చేయడానికి టైం సరిపోలేదు, పూత సరిపోలేదు.
అంటే మేల్ మేల్ ప్లాంట్ ముందు వస్తుందా, ఫీమేల్ ప్లాంట్?
మేలు ముందు వచ్చేస్తుంది, వస్తుంది కానీ చాలా తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
మేల్ ముందు వస్తుంది, తక్కువ పూత వస్తుంది.
అది ముందు కలెక్ట్ చేసి పెట్టుకున్నాం కొంత, బట్ పెట్టుకున్నాము.
ఆహాహా, అంటే చెట్టు నుంచి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇక తర్వాత కూడా రావడం మొదలుపెట్టింది. కానీ ఇది ఒక్కసారి ఇది స్టార్టింగ్లో కొంచెం వచ్చేసి ఒక్కసారి ఎక్కువ వచ్చేసింది, బ్లూమ్ అయిపోయింది ఫీమేల్ ఇక ఎక్కువైపోయింది.
ఏది ఫీమేల్? ఆహాహా, చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా.
ఒక్కసారి ఒక్కో రోజు దాదాపుగా ఒక ఐదు వందలు ఆరు వందలు వచ్చేసరికి ఇక్కడ చేయాలన్నా లేబర్ ప్రాబ్లం అయింది, పౌడర్ దొరకలేదు, మేల్ పాలినేషన్ పౌడర్. మళ్ళీ గుజరాత్ నుంచి నేను తెప్పించాల్సి వచ్చింది పౌడర్.
ఆహా, పౌడర్ కూడా ఉంటుందా మళ్ళీ?
అంటే
అంటే మన కాడ ఫ్లవర్ లేకపోతే పౌడర్ తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు, అది కూడా వాళ్ళు జెన్యున్గా ఇస్తే పాలినేషన్ అయితే, అది వాళ్ళు ఏదైనా కల్తీ చేసి ఏదో ఒకటి పంపించేశారు అనుకుని అయిపోతుంది.
ఓకే ఓకే, మంచి దిగుబడి వస్తుంది. అదే మనం మన మన చెట్లలో పెరిగిన మొగ చెట్ల నుంచి తీసుకున్న ఫ్లవరే కరెక్ట్.
అది కరెక్ట్, అది కరెక్ట్.
ఓకే, అది పెద్ద రిస్క్ ఉన్నట్టుంది ఈ పంట సాగులో.
అది రిస్క్. చాలామంది రైతులు అట్లా కూడా మోసపోయారు.
అట్లా కూడా పోయినారా? ఆహాహా. సో ఇట్లా మీరు ఆ రకమైన ఇబ్బంది ఎదుర్కొని రెండో సంవత్సరంలో రెండోసారి పంటలో పెద్దగా దిగుబడి రాలేదు, వాతావరణ సమస్యలు అయితేనేది, పాలినేషన్ ప్రాబ్లమ్స్ అన్నీ కలిసి.
రాలేదు.
ఇప్పుడు మూడో సంవత్సరం ఇది, ఇప్పుడు మంచి మంచి పంట వచ్చినట్టుంది ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం వచ్చింది.
పదిహేడు ఎకరాల్లో మొత్తం ఎన్ని చెట్లు ఉంటాయి పదిహేడు ఎకరాల్లో అక్కడ ఇక్కడ కలుపుకొని?
అక్కడ ఏడు వందల ఇరవై, ఇక్కడ ఐదు వందల నలభై, మొత్తం పన్నెండు వందల అరవై చెట్లు.
పన్నెండు వందల అరవై చెట్లు.
పన్నెండు వందల అరవైలో ఒక నూట ఇరవై నూట ముప్పై చెట్లు మేల్,
నూట ఇరవై నూట ముప్పై, ఒక పదకొండు వందల చెట్లు మాత్రం దాదాపు ఫీమేల్ పంట దిగుబడి ఇచ్చే
మేల్ ఇది ఫిమేల్ బర్హి బర్హి అందులో ఒక నూట ఇరవై చెట్ల వరకు వేరే వెరైటీస్ వచ్చి పెట్టాము. అది బర్హి వెరైటీ,
బర్హీ వెరైటీ ఇవన్నీ కూడా. అక్కడక్కడ రెడ్ కలర్లో కూడా కొన్ని కనపడుతున్నాయి, ఎలైట్ వెరైటీ.
అది అవి వేరే వెరైటీ, ఎలైట్ వెరైటీ అని చెప్పేసి అవి అవి కొన్ని వచ్చినాయి.
ఓకే. అంటే ఇప్పుడు మగ చెట్లకు పండ్లు కాస్తాయా ఏం కాయవు అసలు?
లేదు వాళ్ళు మే మేల్ అని ఇస్తారు మనకి. మేల్ అనేది ఏంటంటే వాళ్ళకు కూడా తెలియదు.
అంటే చిన్నప్పుడు చెట్లను కొన్ని గుర్తుపట్టలేక
వాళ్ళు యాభై చెట్లు ఇస్తే అందులో సగం మేల్ ఉంటే సగం ఫీమేల్ ఉంటాయి.
వేరే వెరైటీ ఏదో వస్తాయి.
ఆ ఫీమేల్ అంటే ఏంటంటే యాభై ఇరవై ఐదు చెట్లు వచ్చినాయి అనుకోండి, ఇరవై ఐదు ఇరవై ఐదు రకాల కాయలు వస్తాయి అందులో. అవి పనికిరావు దాదాపుగా, అవి కనిపిస్తుంది పనికిరావు.
అవి అంటే ఏదో చూడడానికి కనపడుతుంటే తప్ప మార్కెట్లో వాటికి రేటు.
ఒకరు ఉంటాయి, కలర్ వేరే ఉంటుంది, అది రకరకాల ఇది ఉంటుంది వెరైటీ.
అదే అదే. మీరు చెట్టు పెట్టిన నాటికే ఏడు వేల రూపాయలు, అంటే నాటుకున్న నాటికే సుమారు ఒక చెట్టు సగటును వేసుకుంటే ఏడు వేల రూపాయల వరకు ఖర్చు వచ్చింది.
అవును, అంతా
తెచ్చుకోవడం అయితే డ్రిప్ వేసుకోవడం ఎకరానికి ఐదు లక్షలు అంటే డెబ్బై మొక్కలు అటు ఇటు వేసుకుంటే డెబ్బై ఐదు వేసుకుంటే ఏడు ఏడు వేలు ఖర్చు వచ్చింది.
ఏడు వేలు అయింది.
మళ్ళీ ఇప్పటికి ఈ మూడు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు పెంచినారు కదా, ఇప్పటివరకు ఎంత ఖర్చు అయ్యింది?
మళ్ళీ దాదాపు ఆరు ఏడు వేలు అయింది. టెన్ ల్యాక్స్ అయింది ఎకర్కి, నైన్ టు టెన్ మధ్యలో అయింది, తొమ్మిది నుంచి పది మధ్యలో పది లక్షల మధ్యన అయింది ఐదు సంవత్సరాలు.
టెన్ ల్యాక్స్, తొమ్మిది నుంచి పది లక్షలు. ఏది ఐదు సంవత్సరాలు కావాలి. మొట్టమొదటనే ఐదు లక్షలు పెట్టుబడి పెట్టుకున్నారు, మళ్ళీ ప్రతి సంవత్సరం లక్ష లక్ష రూపాయలు అట్లా పెడుతున్నారు.
ఐదు అంతే, లక్ష లక్ష అయింది మాకు. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో చూడండి, ఇప్పుడు ఫస్ట్ లేబర్, ఇప్పుడు ఏ ఏడు ఎకరాలకి చెప్తున్నాను నేను, అంటే పది ఎకరాలు వేరు.
అంటే ఎందుకు అవుతుంటుంది లక్ష రూపాయల ఖర్చు అనేది దీంట్లో ప్రధానంగా? మనుషులు,
ఏడు ఎకరాలకి ఇద్దరు లేబరు, ఇద్దరు మనుషులు ఎప్పుడు, ఇద్దరికి వాళ్ళ జీతాలే నాలుగు లక్షలు నాలుగు లక్షలు నాలుగున్నర లక్షలు
ఇద్దరు మనుషులు ఎప్పుడు కంప్లీట్గా ఒకరు ఉండాలి. ఏడు ఎకరాలు వేసుకుని ఎకరం మీద యాభై అరవై వేలు
నాలుగున్నర లక్షలు. తర్వాత ఈ దున్నడము చేయడం, తర్వాత ఎరువులు మాన్యూర్స్ వేస్తాము, రెండు సార్లు ఇయర్లీ రెండు సార్లు వేసినాం, రెండు సార్లు వేసినాం.
పశువుల ఎరువు రెండు సార్లు వేసిండ్రా? ఆహా, రెండు సార్లు అంత పడుతుందా సార్? అంటే మామూలుగా ఒక్కసారి వేస్తారు కదా.
ఇప్పుడు ఇప్పుడు చూడండి, పాదు ఎంత చెట్టు పైన ఎంత ఉందో ఆల్మోస్ట్ డెవలప్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు. అంటే ఈ గడ్డి ఉంది కాబట్టి కనపట్లే, ఇప్పుడు చాలా వేయాల్సి వస్తుంది, ఒక ఏడు ఎనిమిది తట్టలు వేయాల్సి వస్తుంది.
అవును అవును, వర్షాకాలం కదా గడ్డి వచ్చేసింది.
అంత వేస్తేనే అది కవర్ అవుతుంది.
అదే
అట్లా వేస్తేనే ఈల్డ్ వస్తుంది, లేకపోతే రాదు అది.
ఆహా, అదేలే, బలం ఎంత పెడితే అంత పంట వస్తుంటుంది.
అంత వస్తుంది.
ఓకే.
తర్వాత స్టార్టింగ్లో మేము అంటే చిన్న ఇది బీటీలు వస్తాయి, రైనోసీరస్ బీటీలు వచ్చినప్పుడు కొట్టేస్తుంది పైన,
పురుగుల ఏది తొలిచే కాండం తొలిచే పురుగులాగా లోపల వస్తాయి ఈ చెట్లకు.
కాడం తొలిచే పురుగు వస్తుంది. అది ఎంత అది వచ్చేసి చిన్నగా ఉన్నప్పుడు చెట్టు అయితే మొత్తం కథ పెట్టేస్తుంది.
ఏది రెడ్ వీవిలా ఎర్ర అది వేరు, ఫస్ట్ వస్తుంది.
రెడ్ వీవిల్ కాదు అది, రైనోసీరస్ ఫస్ట్ వచ్చేది.
ఆహా, చిన్న చిన్నగా ఉన్నప్పుడే.
అది దానికి ఏంటంటే సైబర్మెత్రిన్ మందు రెగ్యులర్ కొట్టడం అప్పట్లో వన్ మన వన్స్ ఇన్ ఏ మంత్. ఇప్పుడు దాంతో పెద్ద పని లేదు, ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి కొడుతున్నాం. బట్ ఇప్పుడు ఏంటంటే రెడ్ వీవిల్ తోటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి,
చెట్లు అదే అక్కడక్కడ చనిపోయినట్టుంది కదా, పైనుంచి చూస్తుంటే గ్యాప్ వచ్చింది.
కొన్ని చెట్లు పోయినాయి మరి వచ్చింది దాదాపు ముప్పై నలభై చెట్లు పోయినాయి ఇప్పుడు ఈ స్టేజ్లో వచ్చినాక పోయింది.
ముప్పై నలభై చెట్లు అంటే ఒక్కొక్క చెట్టుకు మనము పదివేలు పన్నెండు వేలు పెట్టుబడి పెట్టి పెంచినాక ఈ చెట్టుకు ఈ స్టేజ్కి వచ్చిన చెట్టు పోయిందంటే అది అబ్బో చాలా.
పది పదివేలు పన్నెండు వేలు పెట్టారు పోయింది. అది ఎంత చేసినా కూడా అది కంట్రోల్ అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ మాకు కూడా కొంత అర్థమైన ప్రాబ్లం ఏందనేది, ఈ చెట్టుకు నీళ్ళు తగలొద్దు ఫస్ట్.
ఆహాహా,
ఈ మనం నీళ్లు పెడతాం పాదులు జాగ్రత్తగా ఏంటంటే చెట్టు దాకా పోకుండా one one and half feet యువతలనే ఉండాలి.
చెట్టుకు దూరం పెట్టాలి డ్రిప్ లైన్ అంతా కూడా.
అది అట్లా ఆ నీళ్ళు ఎక్కువ ఎక్కడైతే తగులుతుందో అక్కడ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది.
ఓహోహో, నీళ్ళు అనేది చెట్టు దగ్గరికి పడొద్దు, రెండు అడుగుల దూరంలో నీళ్ళు ఇవ్వాలి.
దగ్గర ఉండాలి.
ఓకే, అట్లా ఇస్తే దగ్గరికి ఇస్తే పదును పెరిగి పురుగులు ఫామ్ అయ్యి అది వచ్చేస్తుంది.
ఇప్పుడు దీని దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా మాకు అచ్చంపేట ఫామ్ ఉంది. అచ్చంపేట ఫామ్లో చాలా జాగ్రత్తగా డ్రిప్పులు వేయడం కానీ పాదులు వేయడం పర్ఫెక్ట్గా ఉంది. అక్కడ అన్ని చెట్లు ఏడు వందల చెట్లు కూడా రెండు మూడు చెట్లే పోయినాయి.
ఇక్కడే ఎక్కువ పోయినాయి.
ఇక్కడ ఐదు వందల ముప్పై చెట్లలో దాదాపు నలభై దాకా పోయినాయి.
చెట్లకే ఇక్కడ సరైన మెయింటెనెన్స్ లేక ఎక్కువ పోయింది.
లేదు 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 మేము మేము కూడా కొంచెం సరిగా అంటే అనుకున్నాం కానీ మాకు తెలియదు ఈ ప్రాబ్లం అని తెలియదు. తర్వాత అర్థమైంది కరెక్ట్గా.
అదే. సో అట్లా కొన్ని చెట్లు నష్టపోయినారు. నీళ్ళు ఎన్ని పడతాయి, అవసరం పడతాయి అసలు ఈ చెట్లకు?
నీళ్ళంటే నవంబర్ డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇక స్టార్టింగ్లో సరే పర్ డే అంటే రోజేమి అవసరం లేదు, రెండు రోజులకు మూడు మూడు రోజులకు ఒకసారి అయితే ఖచ్చితంగా కావాలి. థర్డ్ డే ఉండాలి, రెండు రోజులు గ్యాప్, మూడో రోజు. అప్పుడు నవంబర్ డిసెంబర్ కొంచెం తక్కువ తీసుకుంటుంది, ఒక two hundred litres average per each time, two hundred to three hundred.
Two hundred litres
తర్వాత ఇప్పుడు సమ్మర్లో కాయ వచ్చిన తర్వాత ఇక మీకు ఫిబ్రవరి ఫ్లవరింగ్ అవుతూనే ఇక నీళ్ళు పెంచేయాలి బాగా.
సమ్మర్లోనే కదా ఇంకంత ఫ్రూటింగ్ అంతా కూడా.
ఈ నాలుగు నెలలు ఫిబ్రవరి నుంచి జూన్ వరకు ఎంత నీళ్ళు పెడితే అంత ఈల్డ్ వస్తుంది. యావరేజ్గా నాకు తెలిసి four hundred litres to five hundred litres each time పెట్టాము.
ఆహా, ఎక్కువ, చాలా ఎక్కువ నీళ్ళు ఇవ్వాలి.
చాలా ఎక్కువ.
ఎండ ఎండాకాలంలో నీటి సమస్య ఉంటే మాత్రం కొంచెం ఈ తోట వేసుకోవడం అంత సజెస్టబుల్ కాదు.
ఒక లేదు లేదు ఇప్పుడు మా దగ్గర కొన్ని చెట్లు ఉన్నాయి సరిగ్గా నీళ్ళు అందలేదు, అవి చూస్తే కాయ సైజు చిన్నగా ఉండొచ్చు, తెలిసిపోతుంది మీకు అంతే.
కాయ కాయ సైజు రావాలంటే కూడా
ఆ చెట్టు ప్రాబ్లం, ఆ చెట్టు మొత్తం అట్లనే వచ్చింది.
ఆహాహా
ఎందుకంటే దానికి నీళ్ళు సరిగా అందలేదు, మనం కూడా సరిగా అబ్జర్వ్ చేయలేము మామూలు. అది
అదే. సో అట్లా నీళ్ళు అనేది కూడా పుష్కలంగా ఉండాల్సిన అవసరం ఉన్నది.
బాగుండాలి.
సో నీళ్ళు ఇచ్చుకుంటూ ఇచ్చిన తెగుళ్ళు ఏమైనా వస్తాయా అసలు? అంటే ఏదైనా మందులు కొట్టాల్సిన అవసరం కానీ
అరే ఏ తెగులు లేదు ఇంతవరకు ఒక్క మందు అంటే వేరే మామూలుగా వేరే పంటలకైతే ఆ ఫంగిసైడ్ అవి ఒకటి, దీనికి అది కూడా లేదు ఈ రోజు వరకు.
ఏది లేదు. వేరే ఈ పురుగులు తప్ప వేరే సమస్య
ఆ పురుగు ఒక్కటి తప్ప ఇక వేరే ఏమీ లేదు. ఇక
వేరే ఏం లేదు. సో ఇట్లా మూడున్నర నాలుగు సంవత్సరాలు పెంచిన తర్వాత ఫస్ట్ పంట కోసినారు, రెండో పంట అయిపోయింది, ఇప్పుడు మూడో పంట. ఫస్ట్ రెండు పంటలు పెద్దగా ఏం రాలేదు.
ఏం రాలే
అంటే మీరు ఎంత దిగుబడి తీసుకోగలిగినారు అసలు? ఏమైనా రిటర్న్ వచ్చిందా అమౌంట్ పోయిన పెట్టుబడి?
ఇప్పటి వరకు. రిటర్న్ ఫస్ట్ రెండేళ్లలో ఏదో ఊరికే నామినల్గా వచ్చింది అది. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చింది పర్వాలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు అంటే నేను రెండు అక్కడిక్కడ కలిపి చెప్తా చెప్పాలంటే నా యాభై ఐదు నుంచి అరవై టన్నుల దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తున్నా
ఆహా, పదకొండు వందల పై చిలుకు చెట్ల నుంచి.
చెట్లకి. అరవై అరవై దాకా ఆల్రెడీ అక్కడిక్కడ కలిపి ముప్పై టన్నులు కట్ చేసినాం, సగ సగం అయిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్.
ఆహా, ముప్పై టన్నులు కటింగ్ అయిపోయిందా? ఎప్పటి నుంచి మొదలైంది కటింగ్?
మేము జూన్ నైన్టీన్త్ నుంచి బర్హీ స్టార్ట్ చేసినాం.
జూన్ పంతొమ్మిది,
పంతొమ్మిది నుంచి వాళ్ళకి ఇరవై రోజులు కరెక్ట్గా చెప్పాలంటే జూలై ఎయిత్ రోజు జరుగుతుంది.
ఇరవై రోజులైంది. రోజు కటింగ్ జరుగుతుందా?
అయితే ఫస్ట్ ఎలైట్ అని ఒక వెరైటీ ఉండే, అది జూన్ ఫస్ట్ వీక్లోనే స్టార్ట్ చేసినాము. జూన్ టెన్త్ ట్వెల్త్కి అయిపోయింది అది.
ఏదా రెడ్ కలర్లో ఉన్నది ఎలైట్ వెరైటీ,
రెడ్ కలర్ అది, అది ఒక నాలుగు టన్నులు వచ్చింది అంతే. అది ఇప్పుడు ఇవి దాదాపు మొత్తం కలిపి థర్టీ టన్స్ అయింది కటింగ్
నాలుగు టన్నులు, థర్టీ టన్స్ అయినా ఇంకా థర్టీ టన్స్ క్రాప్ ఉంది.
ఉంటుంది. ట్వంటీ ఫైవ్ అయితే మినిమం ఉండాలి, ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉండొచ్చు.
ఒక అరవై టన్నుల పంట. ఎలైట్ ఏం రేటుకి అమ్మినారు? నాలుగు టన్నులు కట్ చేసినాను.
ఎలైట్ అసలు అంటే ఒక రకంగా చెప్ప కరెక్ట్ చెప్పాలంటే అది టేస్ట్ సరిగ్గా ఉండదు. తర్వాత ఏంటంటే కొంచెం డ్యామేజ్ ఎక్కువవుతుంది, రాలిపోతూ ఉంటుంది.
అవునా? ఆహా, కాయలు కింద పడిపోయాయి కూడా మస్తుగా పడుతుంది.
అది రాలిపోతాయి, పగులుతాయి, అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రేటు కూడా సరిగ్గా రాలే. నాకు ఎలైట్ అంతా కలిపితే eighty eighty five rupees per K G వచ్చింది యావరేజ్. అది సరే ఇంకా ఏదో వచ్చింది చాలులే అనుకున్నాం, ఇంకా అంతకుమించి ఇది. ఎందుకంటే దాంట్లో యాక్చువల్గా నాలుగు టన్నులు తీసినాం కానీ ఇంకో మూడు నాలుగు టన్నులు రాలిపోయింది
రాలిపోయింది. సగమే తీసుకోగలిగారు, సగం నేలపాలైపోయింది.
సగం.
ఓకే, ఇప్పుడు ఇది ఇవి ఇవేం రేటుకు పోతున్నాయి అసలు?
ఇది నాకు బాగుంది. ఫస్ట్ ఏంటంటే నేను ఈ డైరెక్ట్ ఫ్రూట్ సెల్లర్స్కి ఇస్తే వన్ ట్వంటీ వన్ థర్టీ ఇస్తున్నాము. ఇక హోల్సేలర్స్ ఉంటారు, వాళ్ళంటే వాళ్ళు తీసుకొని వాళ్ళు మళ్ళీ ఈ ఫ్రూట్ సెల్లర్స్కి అమ్ముతున్నారు.
అదే అదే ఆహాహా.
వాళ్ళు వన్ టెన్ వన్ ట్వంటీ, ఇక అంతకంటే ఎక్కువ రావట్లేదు. అంటే బల్క్ ఇస్తున్నాం మేము, టన్ను రెండు టన్నులు. ఇప్పుడు ఇప్పుడు నేను యా
అదే చూద్దామా, అక్కడికి వెళ్ళి చూద్దామా సార్? ఇప్పుడు ఈ పంట అంతా కట్ చేసి ప్యాకింగ్ చేసే దగ్గరికి వెళ్దాము. అక్కడ అసలు ఈ పంటకు సంబంధించిన మార్కెటింగ్ విధానం కానీ దిగుబడికి సంబంధించిన సమాచారం అంతా కూడా అక్కడ అడిగి తెలుసుకుందాం. సో అక్కడ పంట అంతా కట్ చేసుకొని ఇక్కడికి తెచ్చి ఇక్కడ నుంచి వేయింగ్ చేస్తారా సార్? ఎంత తూకం వేస్తున్నారా?
ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళకు క్రేట్స్లోనే పంపిస్తాము. ట్వంటీ ట్వంటీ కేజీ క్రేట్స్ ఇవన్నీ కూడా ఇరవై కేజీలే.
ఇవి ఇవి ఇరవై కేజీలలో.
ఇక అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వేయింగ్ చేసి ఎక్కడన్నా ఏదైనా డ్యామేజ్ ఉంటే వాటిని రిమూవ్ చేయడము, ఒకటి రెండు ఏదైనా ఉంటే రిమూవ్ చేస్తాం.
ఆహాహా, ఏదైనా ఖరాబ్ అయిన ఫ్రూట్ ఏదైనా ఉంటే రిమూవ్ చేసేస్తారు,
లేదంటే గ్రీన్ మరీ టూ గ్రీన్ ఉన్నాయనుకోండి అవి కూడా తీసేస్తాము.
తీసేస్తారు అవి.
బట్ ఇంట్లో నైంటీ నైన్ పర్సెంట్ ఏం లేదు, అంతా ఎవ్రీథింగ్ is perfect.
ఆహా, అంటే కలర్ వచ్చిన తర్వాతనే కట్ చేయాలా ఇవి?
అది కట్ చేస్తున్నాము. అయినా కూడా ఏమైందంటే ఇప్పుడు ఇది తీసుకొచ్చాము అనుకోండి, దీంట్లో ఎక్కడో ఒకటి ఉంటుంది, అది కూడా అది కూడా తీసేస్తాము.
ఎక్కడో ఒకటి అదే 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 నైంటీ నైన్ పర్సెంట్ బాగుంటాయి, ఎక్కడో ఒకటి సరిగ్గా రాంది ఇక్కడ ఉంటాయి.
అది అది ఉంటుంది, రాంది ఉంటుంది అనుకోండి, అది తీసేస్తాం.
అసలు ఎందుకు గెలలు గెలలు కట్ చేస్తారు కదా కొన్ని ఏరియాలలో ఇంతకుముందు చూసినాము.
అది ఇప్పుడు ఇది కూడా చేయొచ్చు. మేము మొత్తం అన్ని గెల్ల ఉన్న అరవై రెమ్మలు అయ్యేదాకా ఆపితే చేయొచ్చు. బట్ మనకి ఆ చివరి దాకా ఆపామనుకోండి, అన్నీ ఒకేసారి వస్తే ఒక మార్కెటింగ్ చేయలేము.
మార్కెటింగ్ చేయలేము, రాలిపోతట్టున్నాయి కదా అవి కాక.
మార్కెట్ రాలిపోతున్నాయి, మీరు చూశారు కదా ఇందాక, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతున్నాయి
అవును, ఇప్పుడు ఇట్లా అంటేనే కొన్ని కొన్ని చేతులకు వచ్చేస్తాయి. అందుకని ఈ రెమ్మల మాదిరిగా కట్ చేస్తున్నారు.
ఎక్కడ ఎప్పటికప్పుడు. ఎందుకంటే డిమాండ్ స్టార్ట్ అయినప్పటి నుంచే మనం కట్ చేయాలి.
అవును
అంటే మనం మొత్తం రెడీ పెట్టుకొని కొనమంటే మార్కెట్లో వాళ్ళు కొనొద్దు.
అవును, అంటే ఈ రెమ్మలు కట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉన్నది కాబట్టి రెమ్మలు రెమ్మలుగా కట్ చేసి ఇచ్చేస్తున్నారు.
అంతే అంతే.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు ఇట్లా వే చేస్తారు. ఇవి ఇవేంటి ఇవి కాటన్ బాక్సులు?
ఈ కాటన్ బాక్సెస్ కొంతమంది ఇప్పుడు నాకు విజయవాడ, తిరుపతి, గుంటూరు కొన్ని కొంతమంది అంటే hundred K G, two hundred, even five hundred K G కూడా కాటన్ బాక్సులు ప్యాక్ చేస్తాం. ఇది థర్టీ కేజీ ప్యాక్ చేస్తాం ఒక దాంట్లో చేస్తున్నాం.
థర్టీ కేజెస్ చేస్తారా ఇందులో? ఆహాహా,
ఫైవ్ హండ్రెడ్ కావాలంటే ఒక సెవెంటీన్ బాక్సెస్లో ఫైవ్ హండ్రెడ్ కేజీ అయిపోతుంది.
ఓకే,
నేను ఇట్లా long distance R T C R T C T A P S R T C కార్గోలో పంపించాం దాదాపు అన్ని.
R T C కార్గోలో. ఓకే ఓకే,
తెలంగాణలో ఇంతవరకు అయితే నాకు ఎక్కడ ఆర్డర్స్ రాలేదు, బట్ బయట నుంచి మాత్రం చాలా వచ్చినాయి.
బయట వే అది ఆంధ్ర నుంచి.
వేరే స్టే ఆంధ్ర స్టేట్ నుంచే బాగా వచ్చినాయి.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ క్రేట్లలో పెట్టి ఎవరికి ఇస్తున్నారు మరి అమ్మడం మార్కెటింగ్?
ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా ఇది కూడా గుంటూరు, ఒంగోలు అక్కడికి వెళ్తున్నాయి ఈ రెండు ప్లేసెస్
ఆహా, అంటే పెద్ద పెద్ద రీటైల్గా అమ్ముకునే ట్రేడర్స్ మన దగ్గర తీసుకు
ట్రేడర్స్కి. ఇది మేము ట్రేడర్స్కి పంపిస్తున్నాము. వాళ్ళు రేపు మార్నింగ్, ఇప్పుడు ఈరోజు నైట్ వెళ్ళిపోతుంది, మా మార్నింగ్ ఫోర్ కల్లా అక్కడికి రీచ్ అవుతుంది.
ఈరోజు కటింగ్ జరిగినాయి ఈరోజు.
ఫోర్ నుంచి బై సిక్స్ కల్లా వాళ్ళు రీటైలర్స్ అందరూ వచ్చేస్తారు, తీసుకుంటాడు.
ఆహా, పెద్ద ట్రేడర్ మన దగ్గర తీసుకుంటాడు, ఆయన మళ్ళీ రీటైలర్స్కి అమ్ముకుంటాడు.
వాళ్ళు జస్ట్ ఫైవ్ టెన్ రూపీస్ margin తోటి వాళ్ళు అమ్మేసుకుంటారు, వాళ్ళు అమ్మేస్తారు, వాళ్ళు రీటైల్ అమ్ముకుంటారు.
ఓకే, హోల్సేల్లో వాళ్ళు అమ్మేస్తారు, వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు రీటైల్గా కస్టమర్లకు అమ్ముకుంటారు. ఇప్పుడు ఎట్లా రేట్ ఎట్లా ఉన్నది మామూలుగా
ఇప్పుడైతే వన్ ట్వంటీ వరకు అయితే వస్తుంది ఒక కేజీ.
కేజీ? ఆహాహా,
వన్ ట్వంటీ వరకు ఓకే, ప్రాబ్లం లేదు. మాకు కూడా ఏంటంటే బల్క్గా వచ్చింది సరే, నాకు కూడా ఏంటంటే ఆర్డర్స్ కూడా బాగా వచ్చినాయి కాబట్టి అంటే టెన్షన్ లేకుండా అమ్మగలుగుతున్నాం.
ఆహాహా.
But at the same time ఏంటంటే ఇక లోకల్ రిటైలర్స్ కూడా కొంతమంది వచ్చి తీసుకెళ్తున్నారు చుట్టుపక్కల.
ఏది ఇక్కడ చుట్టుపక్కల? ఇప్పుడు మనం కందుకూరు మండలంలో ఉన్నాం కాబట్టి ఇది శ్రీశైలం హైవే కదా.
నాకు శ్రీశైలం హైవేలో ఎక్కువ వస్తుంది.
ఆహా. రోడ్డు మీద అమ్ముకుంటున్నారా?
శ్రీశైలం హైవేలో దాదాపుగా ఒక పది పదిహేను మంది పెట్టారు. ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళకి అసలు అర్థం కాలే, అమ్మొచ్చా అమ్మలేదా అసలు ఇది ఎట్లుంటుందో వాళ్ళకే తెలియదు.
ఓకే.
స్లోగా స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏమైందంటే రిపీటెడ్ కస్టమర్స్ వస్తున్నారు వాళ్ళకు కూడా.
ఇప్పుడు ఎట్లా ఉంటున్నాయి టేస్ట్? అంటే మీరు తిని చూస్తున్నారు కదా ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి.
మీరు తిని చూడవచ్చు, చాలా స్వీట్ అండ్ జ్యూసీగా ఉంటుంది. అంటే చాలామంది ఎట్లుంటుంది అనుకుంటారు, డ్రై ఉండదు ఇది. మీరు చూస్తే అసలు ఎంత చాలా ఇంత స్వీట్ ఉన్న ఫ్రూట్ మళ్ళీ మార్కెట్లో ఇప్పుడైతే ఏం లేదు వేరే. కస్టర్డ్ యాపిల్ ఎంత స్వీట్ ఉంటుందో అది మోర్ ఆర్ లెస్ దగ్గర నియర్ దగ్గర టేస్ట్ ఉంటుంది ఇది.
అవునవును, స్వీటు చాలా ఉంది.
చాలా ఇంతే, ఇది ఇంతే, ఇదే స్టేజ్ ఇది పచ్చివే.
పచ్చివే తినాలా ఇవి డ్రై చేసుకోవచ్చు? పచ్చివి మాత్రమే.
ఈ పచ్చివి అంటారు, ఇది పండే పండింది ఇది. పచ్చి అంటే గ్రీన్ ఉంటే పచ్చి అనాలి, ఇది పండు ఇది.
ఆహా, అంటే ఖర్జూరలో డ్రై అనే వెరైటీలు ఉంటాయి కాబట్టి.
దీన్ని డ్రై చే ఆ వెరైటీ అదేంటంటే డ్రై చేసి మళ్ళీ దాన్ని కొంచెం రిజువనేట్ చేసి ప్రిజర్వేటివ్స్ కలిపి మనకు ప్యాక్ చేస్తారు.
ఓకే ఓకే. ఈ సంవత్సరం మొత్తము అరవై టన్నుల కటింగ్ చేస్తున్నామని చెప్పినారు.
అవును,
అరవై టన్నుల కటింగ్ మార్కెట్ ఓకేనా? ఇబ్బంది ఏం లేదు?
నాకేం లేదు ఇప్పుడు కంఫర్టబుల్. దాదాపుగా నేను చెప్పాను కదా, దాదాపు ముప్పై టన్నుల దాకా అయిపోయింది ఆల్రెడీ, అయిపోయింది ఆల్రెడీ.
ముప్పై టన్నుల వరకు అయిపోయింది.
ట్వంటీ డేస్ నేను స్టార్ట్ చేసి చేసుకుని ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది. ఈ ట్వంటీ ఫిఫ్టీన్ డేస్లో అయిపోతుంది నాకు ఆల్మోస్ట్.
ఎప్పుడైనా ఇదే సీజన్లో వస్తుందా జనరల్గా జూన్ జూలైలో?
అంతే. అది రా అది స్టార్ట్ అవ్వడమే జూన్ ఫిఫ్టీన్త్ ట్వంటీ ఎయిత్ మధ్యన స్టార్ట్ అయింది.
ఇప్పటి వరకు ఈ పదిహేడు ఎకరాలు కలుపుకొని మొత్తం ఎంత ఇన్వెస్ట్మెంట్ అయి అయి ఉంటుంది మీకు?
టెన్ ల్యాక్స్ ఎకర్ అంటే ఇక మీరు <laughs> చూసుకోండి, కోటి డెబ్బై లక్షలు అనుకోండి అక్కడ ఇక్కడ కలిపి అయిపోయింది.
అంతవరకు అంత పెట్టారు దాదాపు
అచ్చంపేటలో టెన్ ల్యాక్స్ వన్ క్రోర్ అయింది, ఇక్కడ డెబ్బై లక్షలు అయింది.
డెబ్బై లక్షలు అయింది.
దీని మీద లోను, లోన్ మీద ఇంట్రెస్ట్లు తడిసి మోపుడు అయిపోయింది ఆ లోన్ ఇది.
లోన్ తీసుకున్నారా?
బట్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ ఇది. మామూలుగా మిగతా వాటన్నిటికంటే దాదాపు ఎక్కువ హార్టికల్చర్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది.
వీటికి తక్కువ ఉంటుంది. ఓకే. మరి ఇప్పుడు ఇంతవరకు రిటర్న్ ఏం తీసుకున్నారు? అంటే ఈ సంవత్సరం కాదు, అంతకుముందు.
రిటర్న్ అంతకుముందు ఏమి రాలే, పెట్టడమే.
ఆహా.
లాస్ట్ మే వరకు పెడుతూనే పోయినాం ఖర్చు. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది మాకు ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్ టైం.
ఈ ఈ సంవత్సరం వచ్చిన ఈ డబ్బులతోటి కొంత ఇన్స్టాల్మెంట్ పే చేసుకోగలము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇన్వెస్ట్మెంట్ కావాలి. నెక్స్ట్ ఇయర్ పదిహేడు ఎకరాలు అంటే మళ్ళీ దాదాపు ఎంత లేదని ఒక పన్నెండు లక్షలు మినిమం ఖర్చు వస్తుంది.
పన్నెండు లక్షలు మినిమం.
పన్నెండు లక్షలు మినిమం. అది అన్నీ ఎరువులు, దాని మెయింటెనెన్స్ చాలా
ఏది ఆ మనుషులకు వాటికో వీటికో ఎకరానికి ఒక ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు మళ్ళీ ఖర్చు వస్తుంది.
అవుతుంది.
అది పోతే ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత వస్తుంది అనుకుంటున్నాను మొత్తం ఆదాయము?
ఆదాయం అదే కదా. పోనీ యావరేజ్ యావరేజ్గా వన్ ల్యాక్ వేసుకున్న yeah fifty five lakhs to sixty lakhs మధ్య రావచ్చు, వస్తుంది.
అరవై టన్నులు వంద ఏది వంద రూపాయలు కేజీ అనుకున్నా ఈ సంవత్సరం
పదిహేను లక్షలు నెక్స్ట్ ఇయర్ ఖర్చు పోయినా ఒక నలభై లక్షలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో రెండు మూడు ఏళ్ళు ఇలాగే మంచి క్రాప్ వస్తే మేము.
నలభై నలభై ఐదు లక్షలు. ఉమ్.
మేము బయటపడినట్టు.
ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఇదే రావాలి.
ఇది ఇంట్లో ఇంతకుముందు చెప్పాను కదా, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇప్పుడు రాయలసీమ వాళ్ళకి ఎట్లయితే ఈసారి క్రాప్ పోయిందో చాలామందికి పోయింది, కొంతమందికి వచ్చింది, అక్కడక్కడక్కడ వచ్చింది.
వాతావరణ సమస్యలు అందరికీ పోయిందా? అసలు ఎంతమంది వేసినారు ఈ క్రాప్ ఇప్పటి వరకు?
ఇప్పుడు మా దగ్గర అంటే ఇప్పుడు మా గ్రూప్ ఉంది, గ్రూప్లో చూస్తే దాదాపు నూట ముప్పై నూట నలభై మంది ఉన్నారు, నూట నలభై మంది ఫార్మర్స్ ఉన్నారు.
నూట ముప్పై నూట నలభై మంది.
ఇప్పుడు తెలంగాణలో కూడా ఇంకా వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కొంచెం కొంచెం క్రాప్ వచ్చింది దాదాపుగా అందరికీ ఐదు వందల కిలోలు, టన్ను, రెండు టన్నులు, నాకు తెలిసి మూడు నాలుగు టన్నులు వచ్చిన వాళ్ళు తక్కువ. అయితే నలుగురు ఉన్నారు ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కలే నలుగురు ఐదుగురికి వచ్చింది. ఈ నలుగురు ఐదుగురు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కనపట్లే వచ్చిన వాళ్ళు.
అంతే. కానీ ఇది పెద్ద పెట్టుబడితో కూడిన పని కదా, దాంతోపాటు రిస్క్ కూడా ఉన్నది. పాలినేషన్ అయితేనేంది, వాతావరణం అయితేంది. అంటే వాళ్ళు ఏం చెప్పట్లేరా? అంటే మనకు మొక్కలు ఇచ్చిన వాళ్ళు, మనకంటే ముందు సాగు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే?
వాళ్ళు చెప్తారు కానీ సగం సగం చెప్తారు. తర్వాత మనం ఇక్కడ ఉంటాం, వాళ్ళు అక్కడ ఉంటారు. ఏమైంది ఎట్లా ఉందంటే మనం ఏదో అడుగుతాం, వాళ్ళు ఏదో చెప్తారు. సరే మనం కొంత ప్రాక్టికల్గా చేసి మనం లాస్ట్ అంటే మూడో సంవత్సరం కిందనే చేసినాం కదా, థర్డ్ ఇయర్ నేను నేను చేసినాం కాబట్టి నాకు అనుభవం వచ్చింది.
అదే అదే
తర్వాత ఏంటంటే ఇప్పుడు నేనే చాలామంది నన్ను అడుగుతుంటారు, నేను చెప్తున్నాను ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చాము అంతే.
అదే ఒకరి నుంచి ఒకరికి అంటే సాగు చేస్తుంటే పెరుగుతుంటే అది వస్తుంది.
అది
పర్లేదు అంటే సజెస్టబుల్ క్రాపే అంటారా ఎవరైనా చేసుకోవాలని అంటే?
ఇంట్లో అదే కొంచెం రిస్క్ ఏంటంటే అసలు ఇన్వెస్ట్మెంట్ హెవీ.
పెద్ద పెట్టుబడి,
ఇప్పుడు నార్మల్ ఏదో మామూలు రైతు ఏదో చూసి నేను పెట్టుకుంటా, ఈయన పెట్టాడు బాగానే ఉంది, ఆ లెక్కలన్నీ వేసుకొని పెడితే
ఏదో కొత్త పంట అనే మోజులో పడి పెడితే మాత్రం అంత ఈజీగా అయ్యేది కాదు.
అంత ఈజీగా అయితే. నేను అనేది అంటే పెట్టొచ్చు కానీ ఇది కన్ఫ్యూజన్. నేను నాకు అదే అంటే ఎవరైనా అడిగితే నేను డైరెక్ట్గా నేను పెట్టుకోని చెప్పను. అయ్యా బాబు ఆలోచించుకోండి, ఇంత ఖర్చు ఉంటుంది, ఇంట్లో ఇంత రిస్క్ ఉంది, వస్తుందా రాదో నాకు చెప్పలేము, తెలీదు.
అదే ఇది పెట్టుబడి, ఇంత రిస్క్ ఉంటుంది, రేటు కూడా ఇది ఉంటుందో ఉండదో గ్యారంటీ లేదు కదా ఎప్పటికీ.
తర్వాత ఇంకోటి ఏంటంటే పొరపాటున మొక్కలు కానీ ఫాల్టీ మొక్కలు వస్తే నాలుగైదు సంవత్సరాలు ఖర్చు పెట్టిన తర్వాత పది లక్షలు ఖర్చు అయిపోయిన తర్వాత అప్పుడు ఫాల్టీ మొక్క వచ్చిందంటే వీడి పరిస్థితి ఏంది చూడండి, ఆలోచించండి.
అప్పుడు తెలుస్తుంది ఆ మొక్క మంచిదా కాదా అని.
కొంతమందికి వచ్చినాయి ఇక్కడ ఈ హైదరాబాద్ సంగారెడ్డి దగ్గర ఒక అతను ఇట్లానే ఫాల్ట్ మొక్కలు అమ్మేసి లాస్ట్ తీరా చూస్తే ఏం లేదు, వాళ్ళు అబోదేవో మొత్తుకోవడం తప్ప ఇంకా చేసేది ఏం లేదు.
అంతేనా? అట్లా మోసపోయేటోళ్ళు కూడా ఉంటారు. మొక్కల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి.
అట్లా కూడా జరిగింది, అట్లా జరిగింది.
మొక్కల్ని కూడా ఎవరిని పడితే అలా నమ్మడానికి లేదు.
నమ్మొద్దు, ఓన్లీ జెన్యున్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు
ఏది బయట నుంచి, దుబాయ్ నుంచో అరబ్ కంట్రీస్ నుంచో.
బయట నుంచి. అంటే యూకేలో తయారవుతుందన్నారు, మధ్యలో దుబాయ్ ఇరాన్ నుంచి వస్తుందని చెప్తున్నారు జెన్యున్ కంపెనీస్.
ఓకే, అది అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళదంతా
వాళ్ళంతా చెప్ప మనకు పర్ఫెక్ట్గా చెప్పరు ఇన్ఫర్మేషన్.
అదే
బట్ తయారవడం మాత్రం ల్యాబ్లో తయారవుతాయి, కానీ lab lab grown tissue culture plants
lab tissue culture plants అట్లాంటివే తెచ్చుకోవాలి. కానీ మళ్ళీ మధ్యలో ఎక్కడో తెచ్చుకొని పెట్టుబడి పెట్టి అంతా అయిపోయినాక ఆగమైతే మాత్రం పెట్టిన పెట్టుబడి అంతా లాస్ అయ్యే ప్రమాదాలు కూడా ఉంటాయి.
అంతే అంతే, చాలా కష్టం అది. అది మనకు మ్యాంగోలో కూడా దొరుకుతుంది కదా, మ్యాంగో మనం ఏదో వెరైటీ అని తెస్తే అందులో ఇంకో నాలుగు నాలుగు వస్తాయి, అందులో నాలుగు వెరైటీలు వస్తాయి,
అదే అవును సార్, కనీసం అది తక్కువ పెట్టుబడితో అవుతుంది కాబట్టి నష్టం వచ్చినా తక్కువ వస్తుంది, ఇందులోనే భారీగా నష్టం వస్తుంది.
నష్టం లేదు అది.
ఓకే ఓకే రైట్ అండి, thank you.
నమస్తే.
ఇది రైతు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తా ఉన్నది. మొత్తం పదిహేడు ఎకరాల్లో వీళ్ళు ఖర్జూర సాగు చేస్తున్నారు. అందులో ఎక్కువగా బర్హీ వెరైటీ, అక్కడక్కడ ఎలైట్ అనేవి పొరపాటున వాళ్ళు ఇచ్చినప్పుడు మేల్ ప్లాంట్స్ అని చెప్పి కొన్ని ఇచ్చినప్పుడు వాటిలో ఎలైట్ అని పడింది. కాకపోతే అవి పెద్దగా దిగుబడి వస్తుంది కానీ ఆ మార్కెట్ రాలిపోతున్నాయి, పెద్దగా ధరలు కూడా ఎక్కువగా లేవు. కాకపోతే ఈ బర్హీ అనే వెరైటీ మాత్రమే ఎక్కువగా సాగు చేస్తున్నాం. ఒక ఎకరానికి డెబ్బై ఆరు మొక్కలు పెట్టుకున్నామని చెప్తున్నారు. ఎటు మొక్కకి మొక్కకి మధ్యన ఇరవై నాలుగు అడుగుల దూరం తీసుకొని డెబ్బై ఆరు మొక్కలు వేసుకున్నాం. అందులో పది శాతం మాత్రం మేల్ ప్లాంట్స్, ఫీమేల్ ప్లాంట్స్ మాత్రం అరవై ఆరు, అంటే ఒక పదిలో తొమ్మిది ఫీమేల్ ప్లాంట్స్, ఒకటి మేల్ ప్లాంట్ ఇట్లా వేసుకున్నాము. మేల్ ప్లాంట్స్కు అప్పట్లో ధర పదిహేను వందల రూపాయలు పడింది. ఫీమేల్ ప్లాంట్స్కు నాలుగు వేల ఐదు వందలు సుమారుగా ఆ రకంగా ధరలు పడినాయని చెప్తున్నారు. ఆ ప్లాంట్స్ ఎంపిక చేసుకోవడంలో కానీ తెచ్చుకోవడంలో కానీ చాలా జాగ్రత్తలు వహించాలి. అనుభవజ్ఞులైన రైతులను కానీ లేదా ఇంతకుముందు చేసిన వాళ్ళని కానీ కలిసి వాళ్ళ అనుభవం తెలుసుకోవాలి. అసలు ఈ పంట సాగు చేయడానికి ముందే చాలా రీసెర్చ్ చేయాలి. మనం సాగు చేయగలుగుతామా లేదా అనే విషయంలో డిసైడ్ అవ్వాలి. పెట్టుబడి కూడా చాలా పెద్ద పెట్టుబడి, ఎందుకంటే డెబ్బై డెబ్బై ఐదు మొక్కలను తెచ్చుకోవాలనుకుంటేనే ఆ ధరల్లో పెట్టి తెచ్చుకుంటే కనీసం మూడు నాలుగు లక్షల రూపాయలు మొక్కలకే మనం పెట్టుబడి పెట్టుకోవాల్సినంత పరిస్థితి ఉంది. దాంతోపాటుగా నేలను ప్రిపేర్ చేసుకోవడం, డ్రిప్ వేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఖర్చులతో కూడిన వ్యవహారాలు. సో అలా చేస్తూ చేస్తూ వెళ్తే మూడున్నర నాలుగు సంవత్సరాలు పెంచిన తర్వాత మొదటి పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మొదటి సంవత్సరం పెట్టు మొక్కలు నాటుకోవడానికి దాదాపు ఎకరానికి మూడు నాలుగు లక్షల రూపాయలకు పైగా ఖర్చు అవుతుంది. నేలను ప్రిపేర్ చేసుకోవడం, డ్రిప్ వేసుకోవడం ఇట్లాంటి అన్ని కలుపుకుంటే ఎకరానికి ఐదు లక్షల రూపాయలకు పైగా ఖర్చు వస్తుందని చెప్తున్నారు. వాళ్ళైతే పదిహేడు ఎకరాల్లో ఇప్పటి వరకు ఐదున్నర సంవత్సరాలకు కలుపుకొని దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలు, అంటే సంవత్సరంలో ప్రతి ఎకరానికి మళ్ళీ లక్ష రూపాయల వరకు కూడా పెట్టుబడి అవుతుంది. మనుషులైతేనేంది, ఎరువులు అయితేనేంది, దున్నకాలు ఇట్లాంటి ఖర్చులన్నీ కలుపుకొని నీళ్లు కూడా చాలా అవసరం పడతాయి. నవంబర్ డిసెంబర్ నెలల నుంచి చెట్టుకు రోజుకు కనీసం రెండు వందల లీటర్ల నీళ్లు ఇచ్చుకోగలగాలి. పూత వచ్చి ఫ్రూటింగ్ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పటి నుంచి ఇంకా ఎక్కువ నీళ్లు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మా మార్చి ఏప్రిల్ నెలలో అయితే ఈ మేలలో ఎప్పుడైతే పిందె దశలో పడి పండు పెరుగుతున్న దశ ఉంటుందో అప్పుడు మాత్రం రోజుకు నాలుగు వందల లీటర్ల వరకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నీటి అవసరం కూడా చాలా ఉందని చెప్తున్నారు. పశువుల ఎరువు వంటివి కూడా చాలాసార్లు ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటేనే ఎరువు ఇస్తేనే ఈ కాయంతా కూడా సైజ్ వచ్చి మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా వారు చెప్తున్నారు. ఇంత చేసినా కూడా పాలినేషన్ అంటే ఫలదీకరణం జరుపుకోవడానికి కూడా ఇందులో చాలా పెద్ద సమస్య ఉంటుంది. ఏమంటే మొగ చెట్లు ఒకసారి పూతకు వస్తాయి, ఆడ చెట్లు మరొకసారి పూతకు వస్తాయి. ఈ రెండింటి పూత ఒకదాని మీద ఒకటి పడితేనే ఈ ఫలదీకరణం జరిగి పూత నుంచి పిందె డెవలప్మెంట్ కావడం కానీ దాని నుంచి పండు రావడం కానీ జరుగుతుంది. కాబట్టి ఆ మగ చెట్లు పూతకు వచ్చిన దశలో ఆ పూతనంతా సేకరించి పక్కన పెట్టుకొని ఆడ చెట్లు పూతకు వచ్చిన దశలో దాన్ని రెండింటిని కలిపాల్సి ఉంటుంది. అలా చేయాలి. ఒకవేళ అది మిస్ అయితే బయట నుంచి వేరే రాష్ట్రాల నుంచి కూడా ఆ ఫ్లవర్ మనం ఆ పొడి కొనుక్కొని వచ్చి దాన్ని కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. అలా పెట్టినప్పుడు ఒక్కోసారి అది సరైనది కూడా రాకపోవచ్చు, అట్లా రిస్క్ కూడా ఉంటుంది అనేది కూడా చెప్తున్నారు. అలా కాకుండా ఈ సంవత్సరం అయితే కొన్ని ప్రాంతాల్లో వాతావరణం సరిగ్గా రాకపోవడం వల్ల కూడా కొంతమందికి సరైన దిగుబడి రాలేదు, అసలు దిగుబడి రాలేదని చెప్తున్నారు. వాళ్ళకు కూడా ఫస్ట్ మొట్టమొదటి సంవత్సరం చెట్టుకు ఒక గెల బాగానే వచ్చింది, మొత్తం అంతా కలుపుకుంటే ఒక రెండు టన్నుల వరకు అలా దిగుబడి వచ్చింది. రెండో సంవత్సరం ఇక మంచి దిగుబడి వస్తుందేమో అని అనుకున్నాం, కానీ దిగుబడి ఏమీ రాలేదు. వాతావరణం అనుకూలించలేదు, మరి ఫలదీకరణమే సరిగ్గా జరగలేదు ఏదో కానీ మొత్తానికైతే మాకు దిగుబడి రాలేదని చెప్పారు. ఇప్పుడు చెట్లు పెట్టుకున్నాక ఐదున్నర సంవత్సరాలు, ఐదు సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం మాత్రం పర్వాలేదు. ఒక చెట్టు నుంచి వీళ్ళకు అరవై నుంచి డెబ్బై కేజీల వరకు దిగుబడి వస్తుంది. ఒక్కొక్క గెలలో అరవై వరకు ఇలాంటి రెమ్మలు అని చెప్పుకుంటే ఇవి ఇవి ఒక్కొక్క దాంట్లో అరవై వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకేసారి మాగే వరకు, అంటే పళ్ళు పూర్తి స్థాయిలో పండే వరకు, కలర్ వచ్చే వరకు ఉంచితే మాత్రం అప్పటికి సీజన్ అంతా అయిపోతుంది. ఒకేసారి మార్కెట్లోకి పంట అంతా వస్తే కూడా ధర వచ్చే అవకాశం ఉండదు. దాంతోపాటు ఇవన్నీ మాగిన తర్వాత తెంచాలంటే అప్పటికే కొన్ని రాలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి అప్పటికప్పుడు రెమ్మలను కత్తిరించి మార్కెట్లో అమ్ముతున్నామని చెప్తున్నారు. ఇప్పటి వరకు సుమారు ముప్పై టన్నుల వరకు పంట కోసామంటున్నారు. ఇంకా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నుల వరకు పంట దిగుబడి తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఏమీ రిటర్న్ తీసుకోలేదు. కోటి డెబ్బై లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే దానికోసం బ్యాంకులో అప్పు తెచ్చుకుంటే దానికి పన్నెండు శాతం వడ్డీ కడుతున్నాం. కానీ ఇప్పుడు మాత్రమే మొదటిసారి దిగుబడి తీసుకున్నాం. ఈ సంవత్సరం మాత్రం పర్వాలేదు. ఒక యాభై ఐదు నుంచి లక్ష రూపాయ అరవై లక్షల రూపాయల వరకు, అంటే ఒక ఎక కేజీకి వీళ్ళు వంద నుంచి నూట ఇరవై నూట ఇరవై రూపాయల వరకు ధర అమ్ముతున్నాం. సగటున వంద వేసుకున్నా కూడా యాభై ఐదు నుంచి అరవై లక్షల రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంది. దాంట్లోంచి మళ్ళీ వచ్చే సంవత్సరానికి పెట్టుబడి కింద ఒక పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయలు పక్కకు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక నలభై నలభై ఐదు లక్షలు వస్తే ఇంతకుముందు చేసుకున్న అప్పుకు మనం ఇన్స్టాల్మెంట్లు కట్టుకొని కానీ దీన్ని పంట సాగును ముందుకు తీసుకెళ్ళాలి. ఇదే విధంగా వచ్చే సంవత్సరం, ఆ మరుసటి సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు దిగుబడి తీసుకుంటే మాత్రం పర్వాలేదు. కానీ వాతావరణ సమస్యలు ఏవైనా వచ్చి దిగుబడి సరిగ్గా రాకపోతే మాత్రం మళ్ళీ ఇంకా పెట్టుబడి తీసుకోవడానికి కూడా చాలా సమయం పట్టే అవకాశం కూడా ఉందనేది వారు చెప్తున్నారు. చాలా రిస్క్తో కూడిన పంట సాగు ఇది. ఆ మార్కెటింగ్ వరకు అయితే పర్వాలేదు, బాగానే డిమాండ్ ఉంది, బాగానే వెళ్తోందని చెప్తున్నారు. కాకపోతే పెట్టుబడి ఎక్కువ అవసరం అవుతుంది. మా పంట సాగు చేయడం కూడా కొంత కష్టంతో కూడుకున్న పనిగా కనిపిస్తుంది. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేస్తేనే మంచి సాగు చేసినా కూడా మంచి ఫలితం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తొందరపడి వేసుకుంటే మాత్రం నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది అనేది వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.